హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో సింపుల్గా ఎక్కువ కష్టపడకుండా ఈ కొత్తిమీరను ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. మెయిన్గా మనము ఆకుకూరలు పెట్టుకునేటప్పుడు ఈ సాయిల్ మిక్సింగ్ అనేది చాలా సింపుల్గా ఉండాలండి. అవి ఏం అవసరం లేదండి. ఖాళీ మట్టి, పశువుల ఎరువు, పశువుల ఎరువు లేదనుకోండి కంపోస్ట్ వాడండి, అంతేకాని మిగతా ఏవి కూడా కలపాల్సిన అవసరం లేదు. ఇంకోటి, ఈ కొత్తగా మనము పెట్టుకునే వాళ్ళైతే కన్నా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మట్టి తీసుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ ఎరువు కానీ కంపోస్ట్ కానీ కలుపుకోండి. అదే పాతగా ఆల్రెడీ గార్డెన్ పెట్టుకున్న వాళ్ళైతే కన్నా కొత్త మట్టి కాకుండా పాతది ఆల్రెడీ వాడిన మట్టి ఉంటుంది చూడండి, దాంతో మనం పశువుల ఎరువు లేదా కంపోస్ట్ కలుపుకొని పెట్టుకోండి. ఎందుకంటే వాడిన మట్టి అయితే మనకు కొద్దిగా మెత్తగా ఉంటుంది, మట్టి లూజ్గా ఉంటుంది అనమాట. ఆకుకూరలకు ఎప్పటికైనా మట్టి కొద్దిగా లూజ్గా ఉంటే కన్నా మీకు చాలా బాగా వస్తాయి. తర్వాత మనం వాటర్ పోయడానికి ఇలాంటిది ఏదన్నా చిన్న టబ్బు మాదిరి ఉంటుంది కదా, ఇలాంటిది పెట్టుకోండి. లేదా వాటర్ బాటిల్ ఉంటాయి కదా, వాటర్ బాటిల్ కట్ చేసి కింద ఒక రెండు మూడు హోల్స్ చేసి పెట్టుకోండి. లేకపోతే ప్లాస్టిక్ గ్లాసులు ఉంటాయి కదా డిస్పోజబుల్, అవైనా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఆ మొలకలు వచ్చాయి కదా చిన్న చిన్నవి, మనం వారు వాటర్ పోసేటప్పుడు ఆ మొలకలు అనేది కింద పడిపోకుండా ఉంటాయి. ఎందుకంటే సాయిల్ మెత్తగా ఉంటుంది కదా, మనం ఆ పైప్ తోటి వాటర్తో పెట్టినా కూడా మనకు కింద పడుతుంటాయి. అందుకని మనం ఇలాంటిది పెట్టుకున్నారనుకోండి, వాటర్ మనం ఆ సెంటర్లో పోసి మనకు మొత్తం ఆ టబ్ అంతా వస్తుంది. అందుకని కంపల్సరీ ఆకుకూరలు పెట్టుకునేటప్పుడు సెంటర్లో ఇలాంటిది ఒకటి చిన్నది ఏదన్నా సెట్ చేసి పెట్టుకోండి. తర్వాత సీడ్స్ అండి. మెయిన్గా ఏంటంటే సీడ్స్ తీసుకునేటప్పుడు కొద్దిగా మంచిగా చూడండి, బాగా నల్లగా ఉండకూడదు. అలాగని మనం కొత్త బాగా కొత్తగా కూడా ఉండకూడదు. పాత ఏంటంటే నల్లగా ఉంటాయి, కొత్తవి కూడా ఉండకూడదు అనమాట. మీడియంగా ఉండాలి. మీరు ఏం చేస్తారంటే ఒకే ఒక్క షాప్లో కాకుండా బయట షాప్లో తీసుకుంటారు కదా, ఒక్క షాప్లో కాకుండా రెండు మూడు షాపులలో తీసుకోండి. Hundred hundred grams hundred grams అలా తీసుకొని మొత్తం కలిపి పెట్టండి. ఎందుకంటే మనకు ఒక దగ్గర తీసుకున్న వస్తాయో రావో తెలియదు కాబట్టి మనం ఒక రెండు మూడు దగ్గర తీసుకొని అన్ని కలిపి పెట్టినాం అనుకోండి, ఒకటి రాకపోయినా ఇంకోటి అనేది మనకు కంపల్సరీ వస్తాయి. అందుకని ఒక రెండు మూడు రకాలు తీసుకొని ఇలా పెట్టుకోండి. తర్వాత ఈ సీడ్స్ వేసేటప్పుడు చూడండి, కొద్దిగా ఎక్కువ సీడ్స్ పెట్టుకోండి. ఎందుకంటే ఇవి వేసిన అన్నీ మనకు రావు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ రావండి మనకి ఏదైనా కూడా కొత్తిమీర సీడ్స్. అందుకని కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇలా మొత్తం ఏదన్నా రౌండ్గా తా చేసుకొని వేసుకున్నాను అనుకోండి, మీకు ఆ సప్ మొక్కకు మొక్క సపోర్టింగ్ ఉంటుంది కాబట్టి కొత్తిమీర పడకుండా ఉంటుంది. మొత్తం చల్లినాం అనుకోండి, అక్కడక్కడ అక్కడక్కడ వచ్చింది అనుకుంటే అక్కడ సపోర్ట్ కరెక్ట్ ఉండదు కాబట్టి కింద పడుతుంటాయి.
మనము ఒక్కసారి ఇలా సాయిల్ మిక్సింగ్ తయారు చేసి పెట్టుకొని మనం పెట్టుకుంటాం కదా, ఇవి మనకు మళ్ళీ హార్వెస్టింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఏం కలపాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా మనం ఒక రెండు సార్లు పెట్టుకోవచ్చు. ఏం లే తీసేసేసి మళ్ళీ మనం ఇది సేమ్ కొద్దిగా మట్టి కలుపుకొని సేమ్ ఇదే పద్ధతిలో పెట్టుకున్నాను అనుకోండి, మీకు కొత్తిమీర అనేది చాలా బాగా వస్తుంది. రెండు మూడు సార్లు పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఆకుకూరలు కాబట్టి పెద్ద పెద్ద ప్రాబ్లం లేదు. ఒక్కసారి మీ సాయిల్ మిక్స్ చేసుకుంటే రెండు సార్లు ఈజీగా పెట్టుకోవచ్చు. ఇంతే అండి, చాలా సింపుల్గా మనము ఈ కొత్తిమీర అనేది మీరు పెట్టుకోవచ్చు. ఇది మళ్ళీ తర్వాత ఏం చేస్తారంటే వాటర్ పెట్టండి. మనకు ఒకసారి ఫుల్గా వాటర్ పెట్టండి, మట్టి అంతా తడిచేంత వరకు వాటర్ పెట్టి వదిలేయండి. మెయిన్గా ఏంటంటే డ్రైన్ హోల్ అనేది కరెక్ట్ ఉండాలండి ఆకుకూరలకు. ఒకవేళ వాటర్ అట్నే మనకు స్టోరేజ్ నిలబడినాయి అనుకోండి, మీకు ఆ వేసిన సీడ్స్ అనేది కుళ్ళిపోతాయి. అందుకని మనం ఏదైతే వాటర్ పోసినాం అనుకోండి, అవి మొత్తం మనకు ఆ పైన కనపడకూడదు అనమాట. అలా టబ్బు అనేది మీరు చెక్ చేసి పెట్టుకోవాలా. మెయిన్గా ఏంటంటే ఆకుకూరలకు వాటర్ నిలబడకూడదు, డ్రై ఉండాలి ఎప్పటికీ. ఇంకొకటి, మీకు ఆకుకూరలకు వాటర్ కూడా ఎక్కువ పెట్టకండి. మీకు ఏంటంటే మొత్తం డ్రై అయిన తర్వాతనే వాటర్ అనేది పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.